పురోహిత సంఘం దీన్ని తీర్థ క్షేత్ర పురోహిత సంఘం కింద పూర్వం ముప్పై ఎనిమిది ఏళ్ల క్రితం స్థాపించారండి. ముప్పై ఏడేళ్ళు అవుతుంది. పెద్దలు శ్రీ పూర్వం ముత్య సుబ్బారావు గారు, అలాగే ముత్య సర్వే ముత్య సర్వేశ్వరరావు గారు, నరసింహమూర్తి గారు తదితరులు పూర్వం పెద్దవాళ్ళందరూ కూడా పురోహితులందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి, అన్ని చోట్ల కూడా మనకి విలువలు ఉండాలని చెప్పి ఉద్దేశంతో మన యొక్క సాధికారతను మనం సంపాదించుకోవాలి, పురోహితులకు కూడా గుర్తింపు ఉండాలి, మనం కూడా జనాలందరికీ కూడా గుర్తింపు ఉండాలని చెప్పి ఉద్దేశంతో కలిసికట్టుగా ఉండడం కోసం ప్రప్రథమంగా రాజమహేంద్రవరంలో శ్రీ ఉమామార్కండేశ్వర పురోహిత సంఘం ఏర్పడింది. అలాగే అప్పటి నుంచి కూడా పుష్కరాలు అనుకోండి, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, మహాలయ పక్షాలు అనుకోండి, నదీ తీరంలో జరిగే కార్యక్రమాలన్నింటికీ కూడా విశేషంగా పురోహితులందరూ కలిపి కృషి చేస్తూ ఏకదాటి మీద నడుస్తూ కార్తీక మాసం అందరూ కూడా వన సమారాధనలు చేస్తున్నారు. వన సమారాధన చేస్తే కేవలం వారి యొక్క వర్గాలు వారే సుఖంగా తిని ఉంటారు కానీ ఎవరికి పేదలకు కానీ ఊళ్ళో భక్తులకు కానీ ఇలాగ ప్రయాణికులకు కానీ వితరణ చేసే విధానం ఉండదని చెప్పి దూరదృష్టితో ఆలోచించిన వారు పోలీస్ వర్గం అయిన తర్వాత అందరికీ కూడా కార్తీక దీక్షలు విరమణలు అవుతాయి కాబట్టి ఆ పోలీస్ వర్గం రోజున ఇక్కడికి విచ్చేసేటువంటి భక్తులందరినీ కూడా దానాలు ధర్మాలు వచ్చిన వాటితో, అలాగే ఊళ్ళో నగరంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ప్రముఖులు, పురోహితుల్లో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ కూడా వారి వారికి తోచేది సహకారం చేసుకుంటూ ఆ ధనాన్ని అంతటితోనూ ఈ యొక్క అన్న సమారాధనకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా తెచ్చుకుని ప్రతి పోలీసు వర్గం అయినటువంటి మరుసటి రోజు కార్తీక సమారాధన కింద భక్తులకి, స్వాములకి, భవానీలకి అందరికీ కూడా మంచి ఉద్దేశంతో ఇక్కడ అన్న సమారాధన జరుగుతుందండి. దీనికి నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, పెద్దలు, పురోహితులు ముఖ్యంగా సహకరిస్తున్నారు. అలాగే ఈ రేవులో స్నానానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా విశేషంగా సహకారాలు అందిస్తున్నారండి. నా పేరు భమిడిపల్లి వెంకటరమణమూర్తి, ఈ పురోహిత సంఘానికి పూర్వ అధ్యక్షుడండి. ఇప్పుడు కోలపల్లి శాండిల్య గారు అని చెప్పి కొత్తగా అధ్యక్షులను ఏర్పాటు చేయడం జరిగింది. సభాయ నమః.